నేను తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, మహిళా విభాగం. నా పేరు Chintala Nirmala Reddy. కాంగ్రెసు ప్రజాపాలనను విమర్శించే బీఆర్ఎస్ నాయకులు ఒక్కసారి ఆలోచించండి. 10 ఏండ్లు మీరు ప్రజాధనాన్ని మెక్కడం వల్ల ప్రజా ఆగ్రహానికి గురై ఓడిపోయారు. కూలేశ్వరము కడితిరి, అది ప్రజల పాలిటి శనేశ్వరం అయిపోయింది. 1,00,000 కోట్లు ఖర్చు పెడితే ఆ 1,00,000 కోట్లకు మిత్తితో ఈ ప్రభుత్వము ఆ అప్పు చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడ్డది. మొత్తము 7 లక్షల కోట్ల అప్పు చేసిన ఘనత మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ది. ధరణి అని తెచ్చి పేద మధ్య తరగతి ప్రజల భూములని, ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని, ధరణి అని తెచ్చి పేద మధ్య తరగతి ప్రజల భూములని, ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని ధరణి దొరణిగా చేసినారు. ప్రతిసారి తెలంగాణలో రైతులను ఏదో ఉద్ధరించినట్లుగా మాట్లాడుతున్నారు. ఏ రైతైనా మీ పాలనలో 1 ఎకరా భూమి కొన్న దాఖలాలు ఉంటే మీరు చూపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వము కేవలము తెలంగాణలోనే పేద మధ్య తరగతి ప్రజలకు 24 లక్షల ఎకరాల భూమిని 15 లక్షల మంది రైతులకు పంచిన ఘనత చరిత్ర, ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదా? తెలంగాణలో మీరు కట్టిన కూలేశ్వరం తప్ప మిగతా ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ పాలనలో పునాదులు వేసినవి, కట్టినవి కావా? తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.